హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో ఫాస్ట్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి 16 ఇంచులు పొడవు పెట్టుకున్నాను. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 16 పెట్టుకుంటున్నాను అనమాట. కింద నుంచి పైకి మనం టేప్ సహాయంతో 16 పెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి 12 ఇంచులు కాడ ఒక మార్కింగ్ అన్నది పెట్టుకుంటున్నాం. వెడల్పు ఏ బ్లౌజ్ అయినా ఇలా ఈజీగా అయితే కటింగ్ చేసుకోవచ్చు. మన బ్లౌజ్ మనం కట్ చేయాలనుకున్న దాని సైజుని బట్టి ఈ విధంగా ఫాస్ట్గా అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి 12 ఇంచులు పెట్టుకున్నాను. 12 ఇంచుల కాడ చివరి నుంచి ఇటువైపు 16 ఇంచులు కూడా పెట్టుకొని ఇలా స్కేల్ సహాయంతో బాక్స్తో ఒక మార్కింగ్ అన్నది పెట్టేసుకుంటున్నాం. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడైతే టేప్ని కొంచెం ఇటు జరిపేసుకుని ఇక్కడ నెక్ వచ్చేసి 2 ఇంచులు 2.5 పెడుతున్నాను చూడండి. ఇది పెద్ద సైజు 32 బ్లౌజ్ సైజు, అందుకని మనం 2.5 తీసుకోవాల్సింది. భుజం వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను. సంక వచ్చేసి 6 ఇంచులు కాడ. ఈ సంక 6 తీసుకుంటే ఏమవుతుందంటే లూజ్గా సంక కాడ చేయి హ్యాండ్స్ వచ్చేసి పట్టేయకోకుండా ఫ్రీగా ఉంటుంది. లోతు వచ్చేసి 1.5 పెడుతున్నాను. ఈ విధంగా పెట్టేసుకుని ఇక్కడైతే మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. ఏ బ్లౌజ్ తీసుకున్నా, ఏ సైజ్ తీసుకున్నా నెక్ వచ్చేసి 2.5, అదేవిధంగా భుజం వచ్చేసి 3 ఇంచులు పెట్టుకుంటే ఈజీగా అయితే వస్తుంది. అదేవిధంగా నడుము వచ్చేసి 6 పెట్టుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు కూడా పెట్టుకుంటున్నా. ఇలా 3 ఇంచులు పెట్టుకుంటే మనకి బ్లౌజ్ అనేది రౌండ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా పెట్టేసుకుంటున్నా. ఇలా రౌండ్ పెట్టేసుకుని ఇప్పుడైతే వెనక భాగం అయితే ఇక్కడతో అయిపోయింది. దీన్ని నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం కరెక్ట్గా లైనింగ్కి కరెక్ట్ కొలతలు కానీ తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. లైనింగు మనం కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది కరెక్ట్ కొలత కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఇక్కడ పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి 7 ఇంచులు హ్యాండ్స్ వచ్చి పెట్టుకుంటున్నాను. ఇటు పక్క 5.5 కాడ లేకపోతే 4.5 కాడ పెట్టుకోండి. ఇక్కడ 4.5 కాడ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ఈజీగా చెప్తున్నాను, ఒక బాక్స్ అన్నది కొట్టేసుకోండి. ఇలా బాక్స్ పెట్టేసుకుని ఇక్కడ టేప్ సహాయంతో ఇక్కడ మనకి 1.5 తీసుకోండి. ఇక్కడ నుంచి దీన్ని ఇలా మార్కింగ్ చేసుకుంటే హ్యాండ్స్ ఈజీగా మీకు ఈజీగా హ్యాండ్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు అయితే హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. మనము ఎట్లయితే కొలతలు పెట్టుకుంటామో అదే విధంగా నీట్గా కటింగ్ కూడా చేసుకోవాలండి. అప్పుడు బాగా బ్లౌజ్ అనేది కరెక్ట్ కొలతలతో నీట్గా వస్తుంది. తర్వాత వెనక భాగం తీసుకుని లైనింగ్ మీద ఉన్న లైనింగ్ మీద ఈ విధంగా వెనక భాగాన్ని క్రాస్గా పెట్టేసుకుని ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇక్కడ దాకా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఆపేసేసి ఇక్కడ నుంచి 6 ఇంచుల కాడికి నెక్ ముందు వైపు నెక్ వచ్చేసి 6 ఇంచులు కరెక్ట్గా ఎవరికైనా ఏ బ్లౌజ్కైనా సరిపోతుంది. బాగా చిన్న సైజు అయితే దానికి 5.5 సరిపోతుంది. ఇక్కడైతే ఇట్లా పెట్టేసుకున్న తర్వాత దీనికి ఇక్కడ ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి బాక్స్ లాగా. ఇలా ఎల్ ఆకారంలో వచ్చేటట్టు పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి రౌండ్కి కొంచెం ఆ రంగులో ఇలా ఒక గీత పెట్టేసుకుని ఈ వంపు తింపుకోవాలి. అయితే ఈ జాయింట్ల కాడ 2 టేప్ సహాయంతో 2.5 పెట్టుకుని ఇక్కడ మధ్యలో 2 ఇంచులు పెట్టుకుని ఇక్కడ 4 కాడ పెట్టుకుని ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. సంకలో కొంచెం లోతు అన్నది ఆ రంగులో కొంచెం లోతు కిందకి దించాలి. లోతుకి ముందు వైపు లోతు తీసుకుంటే బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు వైపు కూడా నీట్గా అన్నది కటింగ్ అయితే చేసుకోవాలండి. మనము ఇక్కడ ముందు వైపు షేప్ నీట్గా రావాలంటే ఇక్కడ లోతు ఇక్కడ చూసారు కదా, ఈ కింద వైపు వంపు అన్నది నీట్గా రావాలి. ఇలా నీట్గా ఇక్కడ చూడండి, ఇది నీట్గా అయితే రావాలి. ఇక్కడ నేను ఇక్కడైతే ఇప్పుడు ఇక్కడ పెట్టాను కదా, ఇక్కడ 2.5 తీసాను, ఇక్కడ 2 మధ్యలో 2 తీసుకున్నాను, ఇక్కడ 4 ఇంచుల కాడ మార్కింగ్ అనేది పెట్టుకుని ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకున్నాను అనమాట. తర్వాత లైనింగ్ వచ్చేసి ఇక్కడ బ్లౌజ్ పీస్ మీద పెట్టేసుకుని ఇప్పుడైతే మొత్తం సేమ్ ఇదే విధంగా కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్టు క్లాత్ ఎక్స్ట్రా ఉండేటట్టు ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనక భాగం ముందు భాగం హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ పీస్ మీద పెట్టేసి కటింగ్ అనేది చేసుకోవాలి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వివరంగా చెప్తాను. వీడియో కూడా అర్థం అవుతుందా లేదా నాకు చెప్పండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత నీట్గా పెట్టేసుకుని ఈ విధంగా నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ కూడా క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ వదిలిపెట్టుకుని ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. అదే విధంగా మనకి ముందు వైపు భాగాన్ని కూడా ఇట్లా పెట్టేసుకొని ఈ విధంగా అయితే కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ పీస్ వచ్చేసి ముడతలు లేకుండా నీట్గా అమర్చుకుని డబుల్ మడత మీద పెట్టుకుని కటింగ్ అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత ఫాస్ట్గా ఇంత ఈజీగా బ్లౌజ్ అన్నది ఎవరైనా కొత్త వాళ్ళైనా ఫాస్ట్గా అయితే కటింగ్ చేసుకోవచ్చు. మీకు ఏమన్నా ఈ వీడియోలో ఏమన్నా అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ అయితే అస్సలు రావటం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా నీట్గా అయితే ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కటింగ్ కూడా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నది క్లాత్ అన్నది కుట్టేసుకున్న తర్వాత మనం కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ముందు మటుకి మనం కట్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టు చూసుకోండి.